అధికారం ఉన్న పార్టీ అయితే ఇంకింత మాకు అన్ని రకాల వనరులు సమకూరుతాయి, ఇబ్బంది లేకుండా గెలుస్తామని చెప్పి అక్కడ అనుకుంటారు. కానీ ఇక్కడ రెండు అధికారం ఉన్న పార్టీ కానీ వనరులకు కొదవలేని పార్టీ, ఇవాళ గతంలో ఉన్న పార్టీ రెండు కూడా ముఖం చెల్లుబాటు కావట్లేదు. అర్థం ఏంటంటే వాళ్ళకు ప్రతికూల. ఇప్పటికీ అన్నిటికంటే బాధ ఏంటంటే 370 ఇంతవరకు దాని బాధలు పరిష్కరించిన పాపాన పోలేదు. వాళ్ళు దాచుకున్న డబ్బు కూడా లోన్ రూపంలో తీసుకునేటువంటి వెసులుబాటు లేకుండా చేసిండు రేవంత్ రెడ్డి సర్కార్. అందువల్ల ఎటు చూసినా నాకు తెలిసి వాళ్ళు సప్పుడు చేస్తలేరు, చాలా దూరం ఉంది కదా ఎన్నికలు చేసిన అభ్యర్థులకి ఏరు వాళ్ళు లోపల లోపల ఇంతకుముందు శరత్ రెడ్డి గారు చెప్పినట్టుగా గెలిస్తే ఎటుపోతారు అంటే గడైపోతారని కూడా ఓటేసే ప్రసక్తి లేదు. కాబట్టి ఇవాళ బరిగీసి ప్రజల కోసం కొట్లాడుతున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ టీచర్ల, లెక్చరర్ల నిరుద్యోగ సమస్య గురించి కొట్లాడేటోళ్ళు రేపు శాసనమండలిలో మన ఎమ్మెల్సీలే మాత్రమే కొట్లాడుతున్న భావన బలంగా ఉన్నది. దీనికి మనకు గొప్ప అండ. నేను హైదరాబాద్లో మొదలుపెట్టి ఇక్కడి దాకా వచ్చేంత వరకు ఒక 100 మంది కన్నా ఫోన్ చేసి ఉంటాను, ఎందుకంటే మాకు పరిచయం లేని వ్యక్తి ఉండడు కాబట్టి. అనేక సందర్భాల్లో ఎక్కడ టెంట్ వేసి సమస్యల మీద కొట్లాడినా టెంట్ల కింద మాట్లాడిన మేమే కాబట్టి ఆ పరిచయంతో మాట్లాడినా. వెనకటి లెక్క సిద్ధాంతపరమైన ఘర్షణ లేదు, బాతగీసి కొట్లాడేటువంటి పద్ధతి లేదు. ఏమున్నా సరిగా మీరు మొన్న మీకే ఇంతగానో ఓట్లు ఎత్తి అక్కడ ఎల్బీ నగర్లో మేము అన్నీ చూసినాము, మాకు ఈ లెఫ్ట్ లేదు నా రైట్ లేదు, అందరూ మీకే. ఇక్కడ కూడా రేపు ఇక్కడ కూడా సిద్ధాంతపరమైన ఘర్షణ లేదు, మునుపటిలాగా ఆ డిమార్కేషన్ లేదు. ఇలా ఎవరైనా నచ్చితే తప్పకుండా ఓట్లేసేటువంటి ఆస్కారం ఉన్నది కాబట్టి వాళ్ళే మాట్లాడుకుంటున్నారు. మాకు కూడా సంఘాలతో సంబంధం ఉంది కానీ వాళ్ళు అనుకుంటే మాట్లాడంటే ఏ బీజేపీ ఎక్కువ మొగ్గున్నట్టుంది కదా అనుకుంటున్నారు వాళ్ళకి వాళ్ళు. ఎందుకు అంటే వాతావరణం అట్లుండేది. ఇవాళ మనకు బాగా కలిసి వచ్చే అంశం ఏంటంటే, ఈ దొంగ మోకాలు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంది, దాన్ని అస్థిమసకాంతం చూసిన వీళ్ళు ప్రజలు. రాజకీయాలు రాజ్యం వెళ్తున్న ఈ రోజులలో 10 ఏళ్ళకు మళ్ళీ గెలవద్దు, మీరు చూస్తున్నారు. కానీ మళ్ళీ గెలిచినాం. గెలిచిన తర్వాత మనం భారత ప్రజానీకం అనుకున్నంత మెజార్టీ రాకపోయారు, ఒక్కసారి కుంగిపోయింది. ఈ కుంగిపోవడం పార్లమెంట్లో జరుగుతున్న ప్రొసీడింగ్స్ ఉన్నాయి చూసిండ్రా. అక్కడ ఈ ప్రతిపక్ష పార్టీలు ప్రజల సమస్యలు పక్కకు పెట్టి వాళ్ళు అవలంబిస్తున్న తీరు అత్యంత జుగుప్సాకరంగా ఉన్నట్టుగా భావించి, అయ్యో మోడీ గారిని బలహీనపరచుకుంటే దేశం బలహీనపడుతుందని చెప్పి భావించి ఆ తదుపరి రెక్టిఫై చేసుకొని ఇలా మళ్ళీ దేశం ఎటువైపు ప్రయాణం చేస్తుందంటే మళ్ళీ ఎక్కడ ఎన్నికలు వచ్చినా మోడీని కాపాడు.
గెలిపించుకోవాలి. ఇది నేను దాని ఫలితమే హర్యానా, దాని ఫలితమే మహారాష్ట్ర, దాని ఫలితమే ఇవాళ ఢిల్లీ, దాని ఫలితమే రేపు తెలంగాణ ఉంటుంది. దాని ఫలితం ఇలా ఉంటుంది, మనం అనుకున్నట్టు ఉండదు. ఇవాళ మీరు చూస్తున్నారు, మోడీ గారు 11 సంవత్సరాల పరిపాలన గురించి చెప్పాలంటే ఒక 2-3 గంటలు చెప్పుకోవచ్చు ఇక్కడ. కానీ ఒక్కటి చెప్తాను, జనరల్గా మనం చాలామంది పొలిటికల్ లీడర్లు మాట్లాడుతూ ఉంటాం, అధికారం కావన్నా ఆస్తి కావన్నా అంటే నాకు అధికారం కావాలంటాడని ఏదో ఇన్ని కిలోల బంగారం కంటే నాకు ఈసమెత్తు అధికారం కావాలంలో ఉన్నటువంటి చర్చ ఉంటుంది. కానీ మన భారత ప్రజానీకానికి సరే రైల్వేలు ఇన్ని నిర్మాణం చేసినాము, ఇన్ని వేల కోట్లు అయింది, ఇన్ని నేషనల్ హైవే వేసినాం, ఇన్ని ఎయిర్పోర్ట్లు కట్టినాం, ఇవాళ మన ఆర్థిక వ్యవస్థ 11వ స్థాయి నుంచి 5వ స్థాయికి ఎగబాకింది, కరోనా టైంలో కూడా భారత ఆర్థిక వ్యవస్థ రిసెషన్ లేకుండా ప్రోగ్రెస్గా ఉంది, ఇవన్నీ ఒక ఆస్పెక్ట్. కానీ the most important aspect గుర్తుపెట్టుకోండి, భారత జాతి బిడ్డలు, భారత మాత బిడ్డలుగా ప్రపంచంలో ఒకనాడు చెప్పుకోవడానికి సిగ్గుపడ్డం పేద దేశమని, థర్డ్ వరల్డ్ కంట్రీ అని సిగ్గుపడ్డం. కానీ ఇవాళ అదే భారత పౌరుడు, సగటు పౌరుడు ఆమె ఇండియన్ అని చెప్పగలిగే స్థాయికి ఎదిగింది. ఇవాళ రష్యా వాళ్ళకు మనం ఎక్కడపడుతున్నాం సమస్య వస్తే, ఉక్రెయిన్కి యుద్ధం ఆపాలంటే మనం ఎక్కడ పడుతున్నాం. ఇవాళ అమెరికా కూడా మనం పోతే, ఇవాళ మన మోడీ గారు సంతకం పెడితే ఆ ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా లేచి వెనుక నిలబడ్డాడంటే మనకు ఒక మోడీ గారికి దొరికిన గౌరవం కాదు, భారత జాతికి దొరికిన గౌరవం గుర్తుపెట్టుకోండి. దాన్ని ఏళ్ళో కొలుస్తాను, అవి చూస్తలేరా? ఇవాళ రేపు సోషల్ మీడియా కాలం అంతా ఇట్లా అరచేతిలో వైకుంఠం అది అరచేతిలో ఉండనే ఉండే, మొత్తం సెల్ ఫోన్లు అన్నీ వస్తూనే ఉండే, సేనాల మీద వెళ్తారు. అంటే ఇవాళ ప్రపంచంలో భారత జాతి ఔన్నత్యం గౌరవాన్ని నిలిపినటువంటి బిడ్డ మోడీ గారు అనే విషయం ఎవరు మర్చిపోతలేరు ఇవాళ. అందువల్ల మనకు జనరల్గా మీరు బాగా గుర్తుపెట్టుకోండి, నా టీచర్లు కావచ్చు, నా దగ్గర కాదు గుర్తుపెట్టుకోండి, ఇదంతా వీళ్ళకే ఇదంతా వాళ్ళకి, నో, ఎవరికి ఉండదు. ఉంటే పార్టీలే మారి ఒకటే పార్టీ దేశంలో పాలించాలి, అట్లా ఉండదు. దాదాపు 70-80% వాళ్ళు టీచర్లు కావచ్చు, గ్రాడ్యుయేట్లలో కావచ్చు, ప్రజలలో కావచ్చు, వాళ్ళు న్యూట్రల్ ఉంటారు. ఎవరు మంచిగా అనిపిస్తే, మంచిగా అనిపిస్తే గవాలకు ఓట్లేసే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఇక్కడ కూడా ఈయన ఏపీటీఎఫ్లు ఉండొచ్చు, ఈయన డిటిఎఫ్లు ఉండొచ్చు, లేకపోతే ఈయన టీయూటీఎఫ్లు ఉండొచ్చు, ఎన్నైనా ఉండొచ్చు కాక. కానీ అలా కొద్దిమంది మాత్రమే కమిట్మెంట్తో ఉంటారు, మిగతా వాళ్ళంతా కూడా సింపతిగా ఉంటారు, వాళ్ళతో పాటుగా ఐడెంటిఫై అయ్యి వాళ్ళతో పాటుగా ఉంటారు తప్ప మనం అట్లా అని ఎవరిని అడగకుండా ఉండదు. ఎవరిని కదిలించినా కూడా, ఒకటి మాత్రం సత్యం, ఇవాళ ఈ దేశం సురక్షితంగా, ఈ దేశం సుభిక్షంగా, ఈ దేశం వ్యక్తి అనేవాడు స్టాటిక్గా ఉండడు, సంస్థలు కూడా స్టాటిక్గా ఉండవు, గుర్తుపెట్టుకోండి. అవి ఎప్పుడూ పరిణామశీలంగా ఉంటాయి, మారుతూ ఉంటాయి, డైనమిక్గా ఉంటుంది. కాబట్టి మనం నల్లగొండ, ఖమ్మం అంటే కావాలి, ఎక్కడున్నాయి ఇంకా సర్వోత్తమన్నకు ఓట్లు పడతాయి. మనం కొంచెం కష్టపడి, కొంచెం ఎవరికి వాళ్ళు కష్టపడితే సాధ్యమయ్యేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇక తదుపరి ఏం చేస్తామనేది ఇక వారు ఉంటారు, మేము ఉంటాం. ఇవాళ మీరు చూస్తున్నారు, ప్రజల కోసం కొట్లాడగలిగే శక్తి, సత్తా ఒక బీజేపీ మాత్రమే ఉన్నది ఇవాళ, ఎవరికి లేదు. వాళ్ళకి ఆ ముఖం లేదు. ఇవాళ మనం ఇంకా మూసి మీద కొట్లాడినాం, టీఆర్ఎస్ వాళ్ళు రాగానే అడిగింది నువ్వేకైనా ఇది మొదలుపెట్టిందని చెప్పి మనం అడగలేకపోయిన వాళ్ళు. అంటే ఏ సమస్య వాళ్ళని ఏమనెత్తినా మీరే కదా అనేటువంటిది వాళ్ళకి వస్తుంది తప్ప మనకు రాదు. మనం ఫేర్గా ఉన్నాం, మనం బాజాప్తా ఉన్నాం, మనం బేజాప్తా లేం. కాబట్టి దయచేసి ఇవాళ సూర్యాపేట జిల్లాలో మా శ్రీలతమ్మ ఇక్కడనే ఉన్నది, మా రామచంద్రయ్య గారు ఉన్నారు, అక్కడి నుంచి పోటీ చేసినాం. తర్వాత సూర్యాపేట వారు ఊరికి పోయినట్టున్నది, వాళ్ళు లేరు, పెళ్ళిలో ఉన్నట. కాబట్టి ఇలా మీకు పెద్ద ఇష్యూ కాదు. మీ నియోజకవర్గంలో దాదాపుగా ఒక 500 ఓట్లు, 600 ఓట్లు ఉంటాయి. వాటిని తీసుకోండి, నెంబర్ తీసుకోండి, పర్సనల్గా ఫోన్ చేయండి, పోండి, మీరు అడగండి. 100% మీరు కనుక పోగలిగితే, మీరు పోయే జస్ట్ ఆఫ్టర్ ఆల్ మనం తిరిగే పనిలో చాలా చిన్నది. మనం లక్షల మందిని అడ్రస్ చేస్తుంటాం, లక్షల మంది కలుస్తూ ఉంటాం, ఇన్ని గంటలు తిరుగుతూ ఉంటాం కదా. మీరు కనుక చిన్నపిల్లలు పోతే కొంచెం ఫీల్ అవుతారు వాళ్ళు. మనం పెద్ద కొంచెం లెవెల్గా ఉన్న వాళ్ళం, కొంచెం సమాజంలో ఎంత గౌరవం ఉన్న వాళ్ళం పోతే వాళ్ళు ఫీల్ అయ్యే ఆస్కారం ఉంటుంది. కాబట్టి నేను ఒకటే కోరుతున్నా, ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గంలో మీరు ఆ లిస్టు తీసుకొని తప్పకుండా మీరు కనుక ఒకసారి పోగలిగితే, ఇక్కడ అభ్యర్థికి ఇంతమంది చెప్పిన 3 జిల్లాలు ఎక్కడ తిరుగుతాడు, ఏం గోసపడతారు. కాబట్టి దయచేసి ఆ బాధ్యతని మీరు తీసుకోవాలని మా ఎట్లాగూ మా టీచర్స్ యూనియన్ ఉన్నది, సంధ్యమ్మ నాయకత్వంలో వాళ్ళు ఎట్లా పనిచేస్తారు. కాబట్టి ఇవాళ మిమ్మల్ని కోరుతున్నా, దయచేసి 100కు 100% గెలిచే ఆస్కారం ఉంది. గెలుపులో మీరు అందరూ భాగం పంచుకోవాలని చెప్పి కోరుకుంటూ నమస్కరిస్తాను.